హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చిక్కుడుకాయ టమాటా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దానికన్నా ముందు my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని 2 to 3 spoons oil అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇలా పోపు దినుసులు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా బాగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. తర్వాత టమాటాలు సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక టమాటాలు 4 నుంచి 5 టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కొద్దిగా వేగిన తర్వాత చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఉప్పు బాగా చిక్కుడుకాయల్లో కలిసేలాగా కలుపుకోవాలి. 5 నుంచి 10 నిమిషాలు చిక్కుడుకాయలను అయితే బాగా మగ్గ పెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత టమాటాలు చిక్కుడుకాయలు ఉన్న నీరైతే మొత్తం ఎగిరిపోతుంది. ఇలా నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మూత ఏం పెట్టనక్కర్లేదండి. ఆ పచ్చివాసన అంత పోయేదాకా ఒక 2 నిమిషాలు కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఇక నేను టీ గ్లాసుడు వాటర్ అయితే పోసుకున్నాను. సరిపోద్దామని ఇంకా ఎక్స్ట్రా హాఫ్ గ్లాస్ పోసుకున్నాను. పోసుకుని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవడం అండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా 2 నుంచి 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంక చూపిస్తున్నాను కదండి, చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో గింజలు కూడా. ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఉన్న నీరు కూడా ఎగిరిపోవాలి. ఇలా నీరు కూడా మొత్తం ఎగిరిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. మార్నింగ్ టైము ఇలా పిల్లలకి లంచ్ బాక్స్లోకి వెంటనే ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.